Mahabubabad జిల్లా వాస్తవ్యులకు నమస్కారాలు. భారీ వర్షాల కారణంగా మహబూబాబాద్ జిల్లా ప్రజలు ఎవరు బయటికి రావద్దని కోరుతా ఉన్నా. ఎన్నడూ ఎన్నడూ లేని విధంగా వరుణుడు మన జిల్లాపై విరుచుకుపడతా ఉన్నాడు. పాత ఇండ్లలో ఉన్న వాళ్ళు వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎగువ ప్రాంతాలకు వెళ్ళి వరదలు తగ్గే వరకు వేచి చూడండి. మహబూబాబాద్ జిల్లా పరిస్థితిపై అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు అన్ని శాఖల అధికారులతో పాటు నేను కూడా అందుబాటులో ఉంటున్నా. వృద్ధులు, పిల్లలు బయటకు రావద్దని కోరుతా ఉన్నా. అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప ప్రజలు కూడా బయటికి రావద్దు. భారీ వృక్షాలు, కరెంటు స్తంభాల వద్ద అప్రమత్తంగా ఉండండి. అత్యవసర పరిస్థితులు తలెత్తితే కంట్రోల్ రూమ్ నెంబర్ వందకు ఫోన్ చేసి సమాచారం అందించండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా సాయం చేయడానికి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా అలర్ట్ చేసింది. ఎప్పటికప్పుడు జిల్లా సమాచారం చీఫ్ సెక్రటరీ అలాగే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తున్నాను. ఇరవై నాలుగు గంటలు నేను కూడా మీ అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్నా. చెరువుల వద్దకు, వాగుల వద్దకు దయచేసి వెళ్ళకండి. ముఖ్యంగా యువత సెల్ఫీల కోసం వెళ్ళి ప్రమాదాల బారిన పడవద్దు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అందరం కలిసికట్టుగా ఉందాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సహాయక చర్యలో పాల్గొనాలి. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటా. వరద ముప్పు తగ్గే వరకు ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు వాగులు, చెరువులు దాటకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకోవాలి. చెరువులు, వాగు క్రింద గ్రామాలు ప్రజలను అవసరమైతే తరలించేలా ఏర్పాటు చేయాలి. శిథిలావస్థలో ఉన్న ఇండ్లలో నివసించే వారిని పునరావాస కేంద్రాలకు తరలించాలి. మట్టి గోడలు నాని కూలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అధికారులకు సమాచారం అందిస్తే పునరావాస కేంద్రాలకు తరలిస్తారు. కార్యకర్తలు సహాయక చర్యలో పాల్గొని ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇట్లు మీ MLA మురళీ నాయక్.